మిర్యాలగూడ పట్టణంలో శ్రీ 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 జగన్నాథ రథయాత్ర భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో శనివారం రోజున మిర్యాలగూడలో రథయాత్ర మహోత్సవం జరుపుచున్నామని ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు తెలిపారు. మిర్యాలగూడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ నుండి ఉదయం 10 గంటలకు రథయాత్ర ప్రారంభమై రౌండ్ బస్టాండ్ ఫ్లైఓవర్ వరకు ప్రధాన రహదారి గుండా సాగుతుందని తెలిపారు. రథయాత్ర అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. మిర్యాలగూడ పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు.
जगन्नाथ लोकनाथ नीलाद्रीश परहरि। दीनबन्धुर्दया सिन्धु कृपालु जनरक्षका। कम्बुपाणि चक्रपाणि पद्मनाभ नरत्तम्। जगत्तं।
కృష్ణ. మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, భక్తులకి ముఖ్యమైన గమనిక. రేపు ఉదయము పోస్టాఫీస్ దగ్గర నుంచి ఉదయం 10 గంటలకి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమవుతుంది. 10 గంటల నుంచి మొదలవుతాయి కార్యక్రమం. 9 గంటల నుంచే కార్యక్రమాలు మొదలవుతాయి, కానీ 10 గంటలకు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది రథయాత్ర. మీరు అందరూ పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావాలని కోరుతున్నాను. ఈ రథయాత్ర పోస్టాఫీస్ నుంచి రౌండ్ నుంచి బస్టాండ్, బస్టాండ్ నుంచి శకుంతల థియేటర్ వరకు, ఇంకా సమయం ఉంటే ఫ్లైఓవర్ దాకా, లేకపోతే రెడ్డి కాలనీ నుంచి వస్తుంది రథయాత్ర. ఈ ఇండ్లల్లో ఉండే వాళ్ళు స్వామివారికి వచ్చి నీరాజనాలకు సమర్పించుకోవాలని కోరుతున్నాము. మరియు ఇక్కడ కుండలలో మామూలుగా పూరిలో జరిగేటట్టుగా కుండలలో ప్రసాదం ఎలా తయారు చేస్తారో, కాకపోతే మేము అలా కాకుండా కుండలలో ప్రసాదం చప్పన్ భోగ్ చేసి స్వామివారికి కూడా నివేదన చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి ఆహ్వానితులే, అందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈ రథయాత్రని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను. మొదటిసారి జరుగుతుంది కాబట్టి అందరూ తప్పకుండా హాజరు కావాలని కోరుతున్నాను. హరే కృష్ణ. ఈ కార్యక్రమాలు మొత్తం భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ నుంచి జరుగుతున్నాయండి. అందరూ తప్పకుండా రావాలి.
మన మిర్యాలగూడ పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలి. తర్వాత అన్నప్రసాదం కూడా ఉంటుంది, దాంట్లో కూడా అందరూ పాల్గొనాలి. ప్రతి ఆదివారము సాయంత్రం ఇక్కడ 6 గంటలకు సత్సంగం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం తెలియాలని మనవి చేసుకుంటున్నాను.
భగవద్గీత పారాయణ క్లాసెస్ కూడా జరుగుతాయండి. ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొనాలని కోరుతున్నాను. హరే కృష్ణ, జై జగన్నాథ్.
జై జగన్.
మేము 6 నెలల నుంచి మేము ఈ ఇన్స్టిట్యూట్లో మొదలు పెట్టాము భక్తి వేదాంతం. మరి అప్పటి నుంచి కూడా మాకు ప్రతి ఆదివారం మేము పూజ చేయటము, జనాలు రావటము, ప్రసాదం చేయటము చేస్తాం. కానీ ఈసారి రథయాత్ర చేయాలని ఫస్ట్ టైము మేము నిర్ణయించుకున్నాము. మరి మా అందరూ దయ ఉంచి మీకు దేవుడు కలగాలని చెప్పేసి రథయాత్రకు వచ్చి మరి రథం గుంజి మీరు అన్నప్రసాదం భోజనం చేసి రావాల్సిందని కోరుతాం. ఎక్కడో.